రామాయణంలో శ్రీరాముడు వనవాసంలో ఉన్న సమయంలో లంకలోకి వెళ్లి సీతమ్మను తెలుసుకోవడం ఎంత క్లిష్టమైన పని! అయితే సర్వశక్తిమంతుడైన హనుమంతుడు ఎందుకు వెంటనే లంక దిశగా వెళ్ళలేకపోయాడు? ఆ సమయంలో అతను ఎవరిని ఆశ్రయించాడు? ఎందుకు? అక్కడే వస్తాడు జాంబవంతుడు. పుట్టినప్పటి నుండి జ్ఞానంతో నిండిన అనుభవం కలిగిన యోధుడు. హనుమంతుడు తన శక్తిని గుర్తు చేసుకోవడానికి జాంబవంతుని మార్గదర్శనం అవసరమయింది. ఈ సంఘటన మనకు ఏమి చెబుతుంది? శక్తి ఉన్నవారికి కూడా విజ్ఞానం అవసరము. ప్రతి విజయానికి ముందు తలచుకోవలసిన విషయానికి మార్గం కాదు, మార్గదర్శకులని. వయసులో పెద్దవారు చెప్పే మాటలను వినకపోతే గొప్ప శక్తికైనా దారి తప్పే ప్రమాదం ఉంటుంది. ఈ కథ హనుమంతుని జ్ఞానాన్ని, జాంబవంతుని మార్గదర్శకతను మరియు రామాయణంలోని సంస్కార బోధనలను ప్రతిబింబిస్తుంది. శక్తి గొప్పది, కానీ దాన్ని ఎలా వినియోగించాలో చెప్పే జ్ఞానం ఇంకా గొప్పది.